నిరాహార దీక్షకు వచ్చిన అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదములు. ముఖ్యంగా ఈరోజు మన అక్క చెల్లెళ్ళు, ఆలుబిడ్డలు, మన కుటుంబ సమేతంగా, మన కృష్ణ స్వామి గారి కుటుంబ సమేతంగా వచ్చినందుకు వారందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. లక్ష్మీకాంత్ స్వామి గారి కుటుంబానికి ధన్యవాదములు. అలాగే ఈరోజు ఎంతో పోరాట ఉద్యమంతో ఆదోని జిల్లా సాధించాలి, అలాగే పెద్ద హరివనాన్ని మండలంగా సాధించాలనే ఉద్దేశంతో ఆయన 92 రోజులు, 90 రోజుల నుంచి ఎంతో ఆయన పోరాట ఉద్యమంతో ఏదో సాధించాలి ఉద్యమంతో అందరినీ ఒక మనం ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అందరినీ ఒక నేను కూడా ఆయనతో కలపాలి, చేతులు కలపాలని మాకు ఎంతో ఉద్యమం నేర్పించినారు. ఈరోజు మేము ఎంతో వెనుకబడి ఉన్నాం. ఆదోని వాసులు చాలా వెనుకబడి ఉన్నాము. ఒకప్పుడు మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు రెండవ ముంబైగా ఆ రోజు కొనియాడారు మమ్మల్ని. కానీ ఈరోజు మేము అలాగే ఉన్నాము. ఎక్కడ వేసిన గొంగళి అక్కడికే ఉన్నాము. జిల్లా అయితేనే మన ఆదోని తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. అందుకోసము ఈ పోరాట ఉద్యమము మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ పార్థసారథి గారు కూడా మన ఆదోని గురించి ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. చాలా వెనుకబడి ఉంది సార్, అక్కడ ప్రజలు చాలా బీదరికంతో అల్లాడుతున్నారు అని చెప్పారు. కానీ గౌరవ శ్రీ స్పీకర్ గారు ఏమయ్యా, ఎక్కడా లేని బీదరికం ఆదోని సమస్యలు ఆదోనిలో ఉన్నాయా, దేశంలో ఇక్కడ లేదా అని ఆయన ఎగతాళి చేసినారు. అందుకు మేమంతా ఆ విని చాలా బాధపడినాం. అంటే ఈ సమస్య ఆ రోజు మన అసెంబ్లీలో మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడో చెప్పారు. అందుకోసమే ఈరోజు ఎంత చెప్పినా కూడా ఆ జిల్లా అయితేనే మన అభివృద్ధి సాధ్యమవుతుంది, లేకుంటే లేదు. ఈరోజు మన చుట్టుపక్కల ఆదోని ప్రజలు బెంగళూరు, మరి గుంటూరు అయితేనే చాలా మంది వలస వెళ్తున్నారు. ఎందుకు? బీదరికం. ఒక్కసారి చూడండి, 8 గంటలకు పోండి మీరు రైల్వే స్టేషన్ చూడండి ఎంతమంది ఉంటారు. బెంగళూరు పోవడానికి ఎంతమంది బీదలు పోతున్నారు. తర్వాత సిరిగుంపల్లి అయితేనేమి చాలా మంది, ఎక్కడ చూసినా మన ఆధునిక ప్రజలే. ఎందుకోసం? కరువు కాటలు ఎక్కువ ఉంది మన ఆదోనిలో. జిల్లా అయితేనే మేము బాగుపడతాము, మన పెద్ద మండలం అయితే కూడా మేము బాగుపడతాం. ఎందుకంటే ఈ ఆదోనిలో ఏదన్నా కానీ ఒక విద్యార్థి ఇన్కమ్ సర్టిఫికేట్ కోసము వారాలు నెలలు తిరిగిన సందర్భాలు. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద మండలం ఇది. ఎంఆర్ఓ ఆయన ఏం చేయలేరు, ఆయన ఒక మనిషే కదా. ఎక్కువ పని ఒత్తిడి ఎక్కువ దానికి. మండలంగా విభజిస్తేనే మన విద్యార్థులు బాగుపడతారు, మేము బాగుపడుతున్నాము, అందరూ బాగుపడుతున్నాము, ప్రజలు కూడా బాగుపడుతున్నాము. దయ ఉంచి ఇక్కడ మూడు మూడు సార్లు ఎమ్మెల్యే అయిన శ్రీమాన్ సాయి ప్రసాద్ గారు అయితేమి, తర్వాత మన మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, ఎందరో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ ఈ జిల్లా సాధన కమిటీకి మద్దతు ఇచ్చి మన సమస్యలు తెలుసుకుని మన పెద్దలకి చెప్పి మన దయించి మన జిల్లా సాధించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక మరో ధన్యవాదాలు తెలుపుతూ జై భారత్, జై జిల్లా. ఆదోని జిల్లా వర్ధిల్లాలి, పెద్ద హరివాణం మండలం వర్ధిల్లాలి. జై ఆదోని, జై పెద్ద హరివాణం.